Ready to move in premium triplex villas at Kollur A P R Projects.
Anakapalli జిల్లాలో Janasena అధినేత Pawan Kalyan గారి వారాహి విజయ యాత్ర ప్రారంభమైంది. మనం చూస్తున్నాం అనకాపల్లి రోడ్లలో జన ప్రభంజనం. ప్రతి ఒక్క అభిమానికి అభివాదం చేస్తూ ముందుకు కదులుతున్న Pawan Kalyan గారిని మీరు చూస్తున్నారు స్క్రీన్ పైన. పూల వర్షం కురిపిస్తూ తమ అభిమానాన్ని చాటుకుంటున్నారు. Janasena Pawan Kalyan జెండాలు అయితే నినాదాలు కూడా రెపరెపలాడుతున్నాయి. తమ అభిమాన నేతను, అభిమాన నాయకుడిని ఒక్కసారి చూసి పలకరించేందుకు అయితే రోడ్లపైకి అశేషంగా అభిమాన కెరటాలు అయితే మనం చూస్తా ఉన్నాం అనకాపల్లి రోడ్లలో. అయితే కూటమి తర్వాత, పొత్తు తర్వాత మొదటిగా అనకాపల్లి జిల్లాలో Pawan Kalyan గారి వారాహి విజయ భేరి భారీ బహిరంగ సభ మరి కాసేపట్లో ప్రారంభం కాబోతోంది. మనం చూస్తున్నాం సుంకరమెట్ట జంక్షన్ నుంచి ఆయన హెలీప్యాడ్ నుంచి నేరుగా ఓపెన్ కాన్వాయ్ లో ప్రతి ఒక్కరికి అభివాదం చేస్తూ ముందుకు కదులుతున్నారు. బహిరంగ సభ జరగబోతున్నటువంటి నెహ్రూ చౌక్ వద్ద వరకు ఈ ర్యాలీ అయితే కొనసాగుతోంది. మనం చూస్తున్నాం భారీ బైక్ ర్యాలీ అయితే కొనసాగుతోంది. మరొక వైపు తమ అభిమాన నాయకుడితో పాటు అందరూ అడుగులు వేస్తూ ముందుకు కదులుతున్న దృశ్యాలు Suman Tv స్క్రీన్ పైన మీరు చూస్తున్నారు. అన్నా ఒక్కసారి చూడన్నా అంటూ ప్రతి ఒక్కరూ తమ అభిమానాన్ని చాటుకుంటున్నారు. ఖచ్చితంగా అనకాపల్లి జిల్లాలో జరుగుతున్న వారాహి విజయ యాత్ర భారీ బహిరంగ సభ చాలా కీలకమనే చెప్పాలి. ఎందుకంటే అనకాపల్లి పార్లమెంటు నియోజకవర్గ పరిధిలోనే ముగ్గురు ఎమ్మెల్యే అభ్యర్థులను Janasena కూటమి అభ్యర్థులుగా ప్రకటించింది కాబట్టి ఇటు పెందుర్తి నుంచి పంచకర్ల రమేష్ బాబు గారు కావచ్చు, ఎలమంచిలి నుంచి సుందరపు విజయ్ కుమార్ కావచ్చు, మరొక వైపు అనకాపల్లిలో ఏదైతే ఇప్పుడు వారాహి విజయభేరి సభ జరగబోతుందో సీనియర్ నాయకులు కొణతాల రామకృష్ణ గారు పోటీ చేస్తున్నటువంటి ఈ నియోజకవర్గంలో Pawan Kalyan గారు స్వయంగా నేరుగా ఆ పార్టీ అధినేత సభ పెట్టడం ఇప్పుడు చాలా కీలకంగా మారింది. ఈ సభ ఆయన మరి కాసేపట్లో బహిరంగ సభ వేదిక వద్దకు చేరుకొని ఏం ప్రసంగిస్తారు అనేది సర్వత్రా ఉత్కంఠ నెలకొందని చెప్పొచ్చు. సో సుంకరమట్ట జంక్షన్ నుంచి ఓపెన్ కాన్వాయ్ గా బయలుదేరిన Pawan Kalyan గారు చాలా క్యూట్ స్మైల్ చూసి చిన్నపిల్లల్ని కూడా మనం అక్కడ విజువల్స్ లో చూస్తున్నాం. అన్నా మా అబ్బాయిని ఒక్కసారి చూడండి అన్నా అంటూ వాళ్ళు ఎంత ఆ క్రౌడ్ లో కూడా తమ పిల్లలకి ఆ Pawan Kalyan గారిని చూపించే ప్రయత్నం చేస్తున్నారు. ఇప్పుడు మనం ఈ సెంటర్ నుంచి అయితే సత్యనారాయణ స్వామి వారి గుడి మీదుగా కూడా ఈ నెహ్రూ చౌక్ కోడలి వరకు బహిరంగ సభ స్థలి వరకు Pawan Kalyan గారు కదులుతున్నారు. ఆయన వెంటే మేము అంటూ యువతరం కదిలి వస్తున్న దృశ్యాలు Suman Tv స్క్రీన్ పైన మీరు చూస్తున్నారు. జెండాలు రెపరెపలాడుతున్నాయి.
కూటమి అభ్యర్థిగా అనకాపల్లి నియోజకవర్గం నుంచి Janasena పార్టీ సీనియర్ నాయకులైన కొణతాల రామకృష్ణ గారు పోటీ చేయబోతున్నారు. ఈ వారాహి విజయ భేరి యాత్ర చాలా కీలకంగా మారింది. మరి కాసేపట్లో సభ వేదిక పై నుంచి Pawan Kalyan గారి ప్రసంగం ఎలా ఉంటుంది, ఎలా ఉండబోతుంది, ఎటువంటి ఫైవ్ బుల్లెట్ పాయింట్స్ బయటకు వస్తాయి అనేది కూడా ప్రతి ఒక్కరు వెయిట్ చేస్తున్నారు. సో ఇక్కడ మనం చూడొచ్చు, టెంపుల్ దగ్గర కూడా చాలా మంది అభిమానులు ఆయన ఎప్పుడు వస్తారా, అభివాదం చేస్తారా, ఒక్కసారి ఆయన్ని చూద్దాం, పలకరిద్దామనే ఆ అభిమానంతో ఉత్సాహంతో ఇక్కడ అందరూ వెయిట్ చేస్తున్న పరిస్థితి. అయితే ఇప్పటి వరకు మనం వారాహి యాత్రలు చూసాం, అనుకున్న షెడ్యూల్ కన్నా కాస్త లేటుగా జరగటం, కానీ అనకాపల్లిలో మాత్రం ముందుగానే ఆయన జిల్లాకు చేరుకోవటం, ఇక్కడ హెలిప్యాడ్ నుంచి నేరుగా ఓపెన్ కాన్వాయ్ గా ఆయన సభాస్థలికి చేరుకుంటున్న పరిస్థితి అయితే మనం చూస్తున్నాం.
Suman Tv లో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.